Welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది restaurant style garlic palak mushroom curry అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి నీళ్ళు బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరుగుతుండగా
పాలకూర బాగా వేర్లన్నీ కట్ చేసి బాగా శుభ్రంగా కడిగి ఒక రెండు వందల గ్రాముల పాలకూరని ఇలాగ వేడి నీటిలో వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. కొద్దిగా రాళ్ళుప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార ఇలా వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలకు ఉడికించుకోవాలి. మనం పంచదార వేయడం వల్ల పాలకూర కలర్ వచ్చి మారకుండా ఉంటుంది.
ఇప్పుడైతే రెండు నిమిషాలు అయిపోయింది. రెండు నిమిషాల తర్వాత పాలకూరని తీసుకోవాలి. ఇలాగా పాలకూరని అంతా తీసుకొని ఇప్పుడు ఇలా చల్లటి నీటిలో వేసుకోవాలి. ఇలా నీటిలో వేసుకున్న పాలకూరని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ఆడించుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక గిన్నెలో కొద్ది నీటిలో ఉప్పు వేసి మరిగించుకోవాలి. మరుగుతున్న నీటిలో రెండు వందల గ్రాముల మష్రూమ్ని శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న మష్రూమ్ని ఇప్పుడు ఈ నీటిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలకి ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. తర్వాత ఉన్నది కాస్త మనకి కూరలో ఉడుకుతుంది. ఇప్పుడైతే రెండు నిమిషాలు అయిపోయింది. ఇలా ఒక బౌల్లో చల్లటి నీళ్ళు తీసుకొని ఆ నీటిలో వేసుకోవాలి.
ఇప్పుడు చల్లటి నీళ్ళు వేసిన తర్వాత ఇప్పుడు మష్రూమ్ని పక్కన పెట్టేసి మరో కళాయి ఇలాగ స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇలాగ ఆయిల్ వేసిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఇలాగ తుంచుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత చిటపట్లాడిన తర్వాత పది వెల్లుల్లి రెమ్మలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని, చూసారా ఈ మాత్రం ఉంటే చాలు. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత మాడకుండా వేపుకోవాలి. లైట్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలాగా కొద్ది కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక్క ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. ఉల్లిపాయ లైట్గా ఇలా కలర్ మారిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వేపుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇలా కొద్దిగా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసాక మంట వచ్చి హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక పది నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది. పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఇలాగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఇందులో మసాలా వేసుకోవాలి. ఒక్క టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక్క టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ అంత కస్తూరి మేతి ఇలా తీసుకొని అరచేతిలో పెట్టేసి ఇలా బాగా నలుపుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలకి ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికి ఈ గ్రేవీ వచ్చి బాగా దగ్గరికి అవ్వాలి, అంతవరకు మనము ఉడికించుకోవాలి. మన గ్రేవీ ఇలా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము గ్రేవీని ఉడికించుకోవాలి. రెండు నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి రెండు నిమిషాలు అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే సగం దాకా ఉడికించి పెట్టుకున్న మష్రూమ్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక ఐదు నిమిషాలకి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ వచ్చి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు క్రీమ్ అంతా బాగా కలిసిపోయినట్టుగా ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లోకి మార్చుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులో ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లిపాయల్ని సన్నగా తరిగి ఇలాగ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలాగ లైట్గా కలర్ మారేంత వరకు ఇలా వేపుకోవాలి. ఇలాగ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మన కర్రీ మీద ఇలాగ వేసుకోవాలి. ఇలాగ వేస్తుంటే ఆ గార్లిక్ నెయ్యిలో వేపాం కదా, మంచి సువాసన అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు సింపుల్గా గార్లిక్ పాలక్ మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగే నా రెసిపీ కనుక నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే కొట్టేయండి. అప్పుడే మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకా కొద్దిగా ముందుకెళ్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.